హాయ్ అండి, ఈరోజు కాకరకాయ bitter gourd వెల్లుల్లి కారం చేయడం చెప్తాను. వెల్లుల్లి కారానికి ఫస్ట్ కాకరకాయని బిట్టర్ గార్డ్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసుకోవాలి. బిట్టర్ గార్డ్ని ఒక 4 పీసెస్ చేసి దాన్ని మళ్ళీ ఆ పీసెస్ని ఇలా కట్ చేసుకుని ఇందులో వెల్లుల్లి కారం పెట్టుకోవాలి. వేగాక ఇలాగా ఆయిల్లో వేసి వేయించాలి. ప్రతి దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలాగా కట్ చేసి లోపల ఉన్న సీడ్స్ అన్ని తీసి అవి కూడా ఇందులో వేసి వేయించుకోవాలి. అవి కూడా బాగుంటాయి. ఇదిగో ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసి అన్ని ఇలాగా ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం సాల్ట్ పసుపు వేసి వేయించాలి. వేగాక వెల్లుల్లి కారం ఎలా చేయాలో చెప్తాను. ఫస్ట్ వీటిని బాగా వేయించుకోవాలి. దీనిలో కొంచెం సాల్ట్, దీనికి ఉప్పు పట్టడం కోసం కొంచెం సాల్ట్, కొంచెం టర్మరిక్ పౌడర్, అప్పుడే కలర్ బాగుంటుంది. వేసి మూత పెట్టి సిమ్లో పెట్టి వేగనివ్వాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి వేగనివ్వాలి. ఇప్పుడు కాకరకాయ వెల్లుల్లి కారానికి రెడీ చేసుకుందాం. గార్లిక్ కారం. ఇప్పుడు దీనికి ఫస్ట్ ఇందులో గార్లిక్ వేసుకోవాలి. గార్లిక్ వేసుకోవాలి. కొంచెమే చేసుకుంటున్నాం కాబట్టి కొన్ని గార్లిక్ చాలు. తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక half spoon red chilli powder, అలాగే కొంచెం సాల్ట్, సరిపడా సాల్ట్, దానికి సరిపడా సాల్ట్ వేసి ఇప్పుడు దాన్ని మిక్సీ వేయాలి. దీన్ని మిక్సీ వేసుకోవాలి. వేసుకుని ఇప్పుడు కాకరకాయ వేగిపోయాక, ఇక్కడ కాకరకాయ వేస్తున్నాం కదండి, కాకరకాయ వేగిపోయాక నెక్స్ట్ ఈ కారం అందులో పెట్టి వాటిల్లో కూరుకోవాలి కాకరకాయల్లో. ఓకేనా అండి? ఇప్పుడు మిక్సీ వేసుకుందాం వెల్లుల్లి కారం. ఇప్పుడు ఇదిగో కాకరకాయ వెల్లుల్లి కారం మిక్సీ వేస్తాను. దీన్ని ఇలాగా కప్లో తీసుకోవాలి. ఇది వెల్లుల్లిపాయ కదండి, కొంచెం లైట్గా కూరుకుంటే సరిపోతుంది. కారం కావాలనుకున్న వాళ్ళు వేసుకోండి. అలాగే సాల్ట్ అది కూడా ఒకసారి సరిపోయిందో లేదో చూసుకుని అప్పుడు కూరుకుంటే ఇది కాకరకాయ వేగిపోయాక, bitter gourd వేగాక, ఫ్రై అయ్యాక అందులో ఈ కారం చక్కగా కూరుకుని అది అలా అన్నంలో నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి అందరూ కూడా.
అంతే. కాకరకాయ వెల్లుల్లి కారం ఇలా వేయించుకోవాలి. ఇలాగా కాకరకాయ వెల్లుల్లి కారానికి ఇలాగా ఎర్రగా వేయించుకోవాలి. కొంచెం ఒక చుక్క నీళ్ళు చల్లి ఫస్ట్ కొంచెం వేగనివ్వాలి. తర్వాత ఆయిల్లో ఇలా డీప్ చేయాలి. ఇప్పుడు కాకరకాయ వెల్లుల్లి కారం చేసుకుందాం. కాకరకాయ వేయించాం కదండి, నూనె వేసి ఉప్పు కారం వేసి ఉప్పు వేసి పసుపు వేసి వేయించాం కదా. ఇప్పుడు దీనికి ఇలా వేగిన దానిలో చక్కగా ఇలాగ ఈ వెల్లుల్లి కారాన్ని ఇలా కూరుకోవాలి. ఇలా చక్కగా కూరుకుని ఇది ఇలా ఉంచుకుని అన్నంలో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. అంటే ఇది చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎందుకంటే ఇందులో మనం పచ్చి గార్లిక్ వేసాం, జీలకర్ర వేసాం, అలాగే కాకరకాయ కూడా చాలా మంచిది. అందరూ ట్రై చేయండి. కాకరకాయ తిన్ను అనేవాళ్ళు కూడా చక్కగా తింటారు ఇది. కొంతమంది ఇలా కూరాక కూడా దీన్ని మళ్ళీ ఆయిల్ పెట్టి వేయిస్తారు. ఎందుకంటే మరీ గార్లిక్ వాసన నచ్చిన వాళ్ళు ఇలాగా కూరి వేయించుకుంటారు. ఒకసారి మళ్ళీ ఆయిల్లో పెట్టి వేయిస్తారు. నాకు ఇలాగే ఇష్టం కాబట్టి ఇలాగ తినేస్తే సరిపోద్ది. చూసారు కదా, యమ్మీ యమ్మీ కాకరకాయ జీలకర్ర వెల్లుల్లి కారం రెడీ అయిపోయింది. ఇలాగే కాకరకాయతోటి జీలకర్ర కారం కూడా చేసుకుంటారు, అది కూడా చెప్తాను. అది ట్రై చేయండి, అది బాగుంటుంది, అది ఆరోగ్యానికి మంచిది. కాకరకాయ ఏం చేసినా చాలా మంచిది, ట్రై చేయండి అందరూ. ఇది కాకరకాయ వెల్లుల్లి కారం, కాకరకాయ జీలకర్ర కారం కూడా పెడుతున్నాను చూడండి. Thank you. అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.
చూసారు కదా, ఇది కాకరకాయ వెల్లుల్లి కారం రెడీ. అందరూ ట్రై చేయండి. bitter gourd వెల్లుల్లి కారం, గార్లిక్ కారం చాలా బాగుంది. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్.